మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను నిరసిస్తూ వైసిపి ఆధ్వర్యంలో జగ్గంపేటలో పోరుబాట కార్యక్రమంలో భాగంగా శాంతియుత నిరసన ర్యాలీ చేపట్టారు. ఈ ర్యాలీలో జగ్గంపేట నియోజకవర్గం వైసీపీ ఇన్ఛార్జ్ మాజీ మంత్రి తోట నరసింహం, రాష్ట్ర విద్యార్థి విభాగం అధ్యక్షులు తోట రామ్జీలు పాల్గొన్నారు. జగ్గంపేట శివారు కోనేరు వద్ద నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీగా బయలుదేరి తహసీల్దార్కు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా నరసింహం మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంలో పేద విద్యార్థిని విద్యార్థులు ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో చదవాలనే ఉద్దేశ్యంతో ఎకరం భూమి అరవై లక్షల నుండి డెబ్బై లక్షల వరకు కొనుగోలు చేస్తే నేడు అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఆ స్థలాన్ని వందకు ధారాదత్తం చేసే దిశగా ఉందన్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పదిహేడు మెడికల్ కాలేజీలను రాష్ట్రంలో ఒకేసారి తీసుకువచ్చిన ఏకైక నాయకుడు వైఎస్ జగన్ అని కొనియాడారు. వాటిలో ఏడు కాలేజీలు ఇప్పటికే నిర్మాణాలు పూర్తయ్యాయని, వాటిలో తరగతులు కూడా నిర్వహిస్తున్నారని తెలిపారు. వీటితో పాటు మరో పది కాలేజీల్లో ఇప్పటికే నిర్మాణ దశ పూర్తయిందని అన్నారు. పేద విద్యార్థులకు వైద్యం ఉండాలని, వైద్యులుగా వారు అభివృద్ధి చెందాలనే ఉద్దేశ్యంతో కొన్ని వేల కోట్లతో ప్రభుత్వ ఆసుపత్రితో పాటు కళాశాలలో కూడా నిర్మించడం జరిగిందన్నారు. వాటిని కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజీలను ప్రైవేట్ చేయడం చాలా దారుణమని ఆయన దుయ్యబట్టారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర విద్యార్థి విభాగం జూన్ టూ వర్కింగ్ ప్రెసిడెంట్, రాష్ట్ర యువజన విభాగం ప్రధాన కార్యదర్శి తోట రామ్జీ, జగ్గంపేట మండలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రావుల గణేష్ రాజా, జిల్లా అధికార ప్రతినిధి కరటూరి శ్రీనివాస్, టౌన్ అధ్యక్షులు కాపవరపు ప్రసాద్, జిల్లా కార్యదర్శి వరపుల సూరిబాబు, వాణిజ్య విభాగం అధ్యక్షుడు కరటూరి వీర్రాజు, భూమాడ గణపతి తదితరులు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈరోజు ఈ నిరసన కార్యక్రమాన్ని చేయడం జరిగింది ర్యాలీ రూపంలో. దీని ప్రధాన కారణం, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో పదిహేడు జూనియర్ మెడికల్ కాలేజీలు తీసుకురావడం జరిగింది. ప్రభుత్వ మెడికల్ కాలేజీలు అంటే పదిహేడు మెడికల్ కాలేజీలు ఒక రాష్ట్రానికి ఒకేసారి ఇవ్వడం అన్నది నాకు తెలుసు ఈ దేశ చరిత్రలో ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా చేయలేదు. ఈ రాష్ట్రానికి గతంలో దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి టైంలో ఒక నాలుగు మెడికల్ కాలేజీలు రావడం జరిగింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై ఒక్క మెడికల్ కాలేజీలు ఒకేసారి తీసుకొచ్చారు ప్రభుత్వ పరంగా. దానికి దాదాపుగా ఏడు కాలేజీలు ఇప్పటికే నిర్మాణం అయిపోయింది. క్లాసులు కూడా అడ్మిషన్స్ కూడా జరిగినాయి.
ఈ నేపథ్యంలో ఈ ఏడు మెడికల్ కాలేజీతో పాటుగా ఇంకో పది మెడికల్ కాలేజీలు దాదాపుగా డెబ్బై ఎనభై శాతం పనులు పూర్తయినాయి. కొన్ని వేల కోట్ల రూపాయలతోటి జగన్మోహన్ రెడ్డి గారు నిరుపేదలకి వైద్య వృత్తి ఉన్న అందాలి, వైద్యులుగా వారు రావాలి, అలాగే ప్రభుత్వ పరంగా కూడా ఆసుపత్రి నిర్మించాలి అనే ఉద్దేశంతో ఎక్కడైనా సరే ఒక మెడికల్ కాలేజ్ నిర్మిస్తే హాస్పిటల్ కూడా కట్టాలి. ఆ నిబంధనల మేరకు ప్రభుత్వ పరంగా మెడికల్ కాలేజీతో పాటుగా ప్రభుత్వ ఆసుపత్రి కూడా కట్టడం జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చినటువంటి ఆ కాలేజీల్ని మొన్న అధికారంలోకి వచ్చినటువంటి ఈ కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ, మరి జనసేన పార్టీ, మరి భారతీయ జనతా పార్టీ సంబంధించి ప్రభుత్వాలు ఈరోజు ఈ మెడికల్ కాలేజీని ప్రైవేట్